హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే జ్వాలాతోరణం యొక్క విశిష్టత, దాని వెనకాత ఉన్న కథ గురించి చూద్దాం. సకల పాపాలను హరణం జ్వాలాతోరణ దర్శనం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం దేవాలయాల్లో వెలిగించే జ్వాలాతోరణం దర్శించుకోవడం సకల పాపాలు హరించిపోయి కోటి పుణ్యాలనిస్తుందని శాస్త్రవచనం. ఈ జ్వాలాతోరణం ఏర్పాటు చేయడం వెనుక పురాణ కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. క్షీరసాగర మదనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం చిలికినప్పుడు ముందుగా హాలాహలం బయటకు వచ్చింది. అది చాలా విషపూరితమైనది, వినాశనాన్ని సృష్టిస్తుంది. దాంతో దాని నుండి కాపాడమని దేవతలు పరమేశ్వరుని శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని తాగి తన గల్లంలో ఉంచుకున్నాడు. అది చూసి భయపడిపోయిన పార్వతీదేవి విషం వల్ల తన భర్తకు ఎటువంటి హాని కలగకూడదని భావించి నివారణ కోసం జ్వాల కింద నుంచి దూరి వెడతానని మొక్కుకుంది. అలా పార్వతీదేవి చేయడం వల్ల శివుడికి విషం వల్ల ఎటువంటి ప్రమాదం జరగలేదు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దీన్ని జ్వాలా తోరణంగా భావించి దాటడం ఆనవాయితీగా వస్తుంది. ఈ జ్వాలా తోరణాన్ని శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా ఏర్పాటు చేస్తారు. దానికి అడ్డంగా మరొక కర్ర పెట్టి కొత్త గడ్డిని తీసుకొని వచ్చి చుడతారు. దీని మీద నెయ్యి వేసి మంట పెడతారు. దీన్నే జ్వాలా తోరణం, యమద్వారం అని కూడా పిలుస్తారు. పార్వతీ పరమేశ్వరులు పల్లకిలో ఎత్తుకొని ఈ తోరణం కింద 3 సార్లు అటు ఇటు తిరుగుతారు. ఈ పల్లకి పక్కన నడిస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. ఈ జ్వాలాతోరణం దాటిన వారికి యమలోకంలోనికి వెళ్ళే అవకాశం రాదని చెప్తారు. ఎందుకంటే యమలోకంలోనికి ప్రవేశించగానే అగ్నితోరణం కనిపిస్తుంది. దీని తర్వాతనే లోపలికి అడుగు పెడతారు. పాపాలు చేసేవారికి వేసే మొదటి శిక్ష ఇదేనని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ జ్వాలాతోరణం దాటితే యమలోకం అడుగుపెట్టే అవకాశం రాదని, పరమేశ్వరుని అనుగ్రహం పొందుతారని అంటారు. చూశారు కదండి, జ్వాలాతోరణం అంటే ఏమిటి, అసలు జ్వాలాతోరణం యొక్క విశిష్టత ఏమిటి చూసాం కదా. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసుకుంటూ ఉందాం. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.